హలో అండి, welcome back to my channel. మీకైతే ఇప్పటికీ అర్థమైపోతుంటుంది ఇది చూస్తుంటే ఏం చేస్తున్నారనేది. ఇదైతే దోర్నపాకు కడతారు కదా, అదన్నమాట. పెళ్ళికి ముందు పెళ్లి కొడుకుని చేయడానికి ముందు అయితే ఇంట్లో మొత్తం దోర్నపాకు కట్టుకుంటారు. దోర్నపాకు అంటే మామిడాకులతో దారానికి మొత్తం కట్టి వాటిని అంతటి గుమ్మాలకి మరియు హాల్లో ఇల్లంతా కట్టుకుంటారనమాట. చూసేయండి మేమైతే ఎలా కడుతున్నామో. అసలు సందడి సందడిగా ఉందండి ఇల్లు అయితే. మీరు కూడా ఇదే విధంగా కట్టుకుంటారా? ఇదే విధంగా చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిద్దాం పదండి ఇంకా దోర్నపాకు అయితే ఎలా కడుతున్నారో. ఇగో మా పిన్ని అయితే బియ్యము, బ్లౌజ్ పీసు, కుడుకలు, మనీ అయితే ఇలా బేషన్లో తీసుకొచ్చి పెట్టింది. అండ్ దోర్నపాకు తీసుకొచ్చిన ఆవిడ అయితే అక్కడ బస్తాలో మామిడాకులు ఉన్నాయి కదా చూడండి. ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధము, హారతి కూడా తీసుకొచ్చి పెట్టారు అక్కడ. ఇగో 3 సార్లు అయితే ఇలా మామిడాకులను మొక్కి ఇంకా ఆ బస్తాలో ఉన్న ఆకులన్నింటినీ ఇలా చాపలో వేస్తుంది తను చూడండి. ఇగో మా బాబాయ్ పిన్ని, మా బాబాయ్ ఏమో పెళ్లి కార్డు పట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు చూడండి ఈ మామిడాకంతా ఏం చేస్తారంటే ఇగో వీళ్ళంతా పట్టుకున్నారు కదా, ఆ దారం పొడుగుగా బాగా కుచ్చేసి ఇల్లంతా కడతారు. ఇగో వెనకాల మేము డెకరేషన్ చేసాం కదా, అక్కడైతే పెళ్లి కొడుకుని చేస్తారు కాబట్టి ఇక్కడ ఇంకెక్కువ కడతారన్నమాట ఈ మామిడాకులను. ఈ దోర్నపాకు కట్టేటప్పుడైతే జెంట్స్ అందరూ బొట్టు పెట్టుకొని అదేవిధంగా మొక్కుకొని ఈ విధంగా అందరూ దారానికి అయితే మామిడాకులు కట్టేసి గుమ్మాలకు హాల్ అంతా కడతారు. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా? ఇగో మా బాబాయి, ఇగో మా మామయ్య, మా అన్నయ్య, మా తమ్ముడు, ఇంకా అందరూ రాలేదండి. మార్నింగ్ మార్నింగే కడతాం కదా దోర్నపాకు అయితే, అప్పుడు ఇంకా చుట్టాలందరూ రాలేదు, కొద్ది మందిమే ఉన్నాము. ఇగో మా భవ్య, మా మమ్మీ, మేమందరం అక్కడ నుంచొని అయితే చూస్తున్నాము. ఇక్కడ వాళ్ళందరూ అయితే మామిడాకు దారానికి గుచ్చుతున్నారు చూడండి. ఇగో గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్న తను మా తమ్ముడు. ఇప్పుడైతే ఇగో మా అన్నయ్య.
అసలు పెళ్ళిలో ఏది చేసినా కానీ మంగళహారతి, పసుపు కుంకుమ, గంధములు లేనిదైతే చెయ్యం కదండి. అందుకే అక్కడ అయితే మంగళహారతి పెట్టారు. మామిడి ఆకులంతా ఇల్లంతా కట్టాకైతే అసలు ఆ కలే వేరుంటుందండి. చాలా పచ్చగా మంచిగా అసలు చాలా కళతో ఉంటుంది ఇల్లు అయితే. మనం పెళ్ళే కాకుండా ఏ పండగలు చేసినా కానీ మనం గుమ్మానికైతే మామిడాకులు కట్టుకుంటాం కదా. నాకైతే అలా కట్టుకోవడం అయితే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత సందడి సందడిగా ఎంత హడావిడిగా ఉంటుందో కదా పెళ్ళి అంటే. అసలు మా ఇంట్లో పెళ్ళి అయితే అసలు వేరే లెవెల్ అండి. మేమైతే అందరం కలిసి బాగా చేసుకుంటాము. ఇగో మా వదిన తను బ్లూ కలర్ సారీ. ఇంకా ఈ బ్యాండ్ మేళం సౌండ్కి అయితే మేము ఏం మాట్లాడుతున్నామో కూడా మాకు అసలు అర్థం కావట్లేదండి. కాకపోతే ఈ దొర్నపాకు కట్టినంతసేపు ఆ సౌండ్ అనేది ఉండాలి కాబట్టి చేస్తూనే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.